హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి ఆంధ్ర అమ్మాయి తెలంగాణ అబ్బాయి పార్ట్ టూ. సరే మరి నాకు చెప్పవుగా? చెప్పను అమ్మమ్మ. సారీ, ఏం అనుకోమాకు. సరే మరి నీ మరదలకే చెప్పుకో అని చెప్పింది అమ్మమ్మ. ఆ విషయం ఎలా చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తాడు అభి. అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది మనోడా, స్నేహ పుట్టినరోజు చెప్పు అని చెప్పింది అమ్మమ్మ. సరే అమ్మమ్మ, ఇంత మంచి సలహా ఇచ్చినందుకు thank you అమ్మమ్మ అని అను చెప్తాడు. మరుసటి రోజు స్నేహ పుట్టినరోజు రానే వచ్చింది. అయితే అది పదకొండు గంటల నుంచి ఆలోచిస్తూ ఉన్నాడు అభి, ఎలా చెప్పాలి, ఎలా ప్రపోజ్ చేయాలి అని. కానీ ఇంతలో పన్నెండు గంటలు అయింది. తన మనసులో I love you, I love you, I love you అని అనుకుంటూనే ఉన్నాడు. ఈ మ్యాటర్ని నేను ఎట్లా చెప్పాలి, ఎట్లా రిసీవ్ చేసుకోవాలి, నాకు అర్థం కావటం లేదు అని అంతే ఆలోచించి కూర్చున్నాడు. పన్నెండు గంటలు అయింది. స్నేహకి ఫోన్ చేసి నేను ఒక చోటకి రమ్మని అని అడుగుతా, ఏమనుకుంటుందో ఏమో అని ధైర్యం చేసి స్నేహకి ఫోన్ చేస్తాడు. ఏంది అభి ఈ టైంలో ఫోన్ చేశావు, నాకు అర్థం కావటం లేదు. ఎందుకు? నేను ఒక చోటికి రమ్మంటున్నా, వస్తావా అంటే, ఎందుకు, నా మీద నీకు నమ్మకం లేదా స్నేహ చెప్పు. నీ మీద నాకు చాలా నమ్మకం ఉంది. అయితే రా, నేను ఒక చోటికి రమ్మంటున్నా, నిన్ను కలవాలని ఉంది అని చెప్పారు. అప్పుడు స్నేహ ఎక్కడ అని అడిగితే ఊరు బయట చెరువు దగ్గర అని చెప్పాడు. అయితే స్నేహకు భయమేసింది. ఎందుకు అభి అర్ధరాత్రి అక్కడికి రమ్మంటున్నావు, నాకు అర్థం కావటం లేదు అని చెప్పింది.
కానీ స్నేహ అభి మీద నమ్మకంతో ధైర్యంగా వెళ్ళింది. అప్పుడు స్నేహ అభి ఒక పెద్ద సర్ప్రైజ్ ఇస్తాడేమో, నాకు అర్థం కావటం లేదు, ఈరోజు నా పుట్టినరోజు కదా అని ఆలోచిస్తుంది. కానీ నా పుట్టినరోజు అని అభికి తెలియదు కదా, మరి ఏమై ఉంటుంది అని అంతే ఆలోచిస్తూ కూర్చుంది. గడియారంకి వెళ్ళి చూస్తుంది. వామ్మో పన్నెండు అయింది, లేట్ అయింది, అభి చూస్తే తిడతాడు ఇంతసేపా అని, వెళ్ళాలి అని రెడీ అయ్యి వెళ్తుంది. వెంటనే స్నేహ అభి దగ్గరికి వెళ్ళిపోతుంది. అప్పుడు స్నేహ, ఇదంతా ఏంటి అభి, ఎందుకు రమ్మంటున్నావు, నాకు అర్థం కావటం లేదు అని అంటాడు. అప్పుడు అభి వన్ టూ త్రీ అని చెప్పి స్నేహ కళ్ళు మూసి చెప్తాడు. అప్పుడు స్నేహ ఏంది అభి అర్థం కావటం లేదు, ఏంది చెప్పు చెప్పు అని ప్లీజ్ అని బతిలాడుతుంది. అప్పుడు కళ్ళు తెరిచి చూస్తే స్నేహకి ఒక పెద్ద సర్ప్రైజ్ ఇస్తాడు. వెంటనే స్నేహ ఆశ్చర్యపోతుంది. ఇది అంతా నువ్వేనా చేసింది అని అడిగింది. అవును నేనే చేశాను, ఎందుకు నా కోసం ఇదంతా చేశావు అని అభిని అడుగుతుంది. అప్పుడు అభి అటు ఇటు చూసి స్నేహకి కిస్ చేస్తాడు. అప్పుడు స్నేహ అభిని నెట్టింది. ఏందంత ఇదంతా ఏంది అభి చెప్పు అని అడిగింది కోపంగా. అప్పుడు అభి ఏం చెప్పాలో తెలియక తనకి చేతికి ఉన్న రింగు తీసి మోకాళ్ళ మీద కూర్చొని I love you, I love you అని ప్రపోజ్ చేస్తాడు. దాన్ని చూసి స్నేహ ఆశ్చర్యపోతుంది. ఇదంతా ఏంది అభి, నువ్వంటే నాకు ఇష్టం లేదు చెప్పానుగా, నువ్వు పట్నం వారసుడివి, నేను గ్రామస్తురాలు, మనిద్దరికి సెట్ కాదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నాకు ఇష్టం లేదు అని కఠినంగా చెప్పి వెళ్ళిపోతుంది. కానీ అది చూసి అభి చాలా ఫీల్ అవుతాడు. నా మీద ఎటువంటి ప్రేమ లేదా స్నేహకి, ఫ్రెండ్షిప్ కూడా కట్టయింది, నేను అనవసరంగా ప్రపోజ్ చేశానే అని తనలో తాను కుమిలిపోతాడు. స్నేహ అభి ఫీల్ అవ్వడం చూసి లోపల బాధపడుతుంది. సారీ అభి, నేను ఏం చెప్పాలో నాకే తెలియటం లేదు, మీ నాన్నకి మనం అంటే ఇష్టమే లేదు, కానీ నిన్ను ఇష్టపడుతున్నానని తెలిస్తే మా ఫ్యామిలీని వదిలిపెట్టడు అని మనసులో అనుకుంటుంది. కానీ అభి ఫీల్ అవ్వడం చూసి ఏమనుకుంటుందేమో అర్థం కావటం లేదు. కానీ వాళ్ళ అమ్మ నాన్న నా కోసం వెతుకుతున్నారు అని చెప్పి వెళుతుంది. వెళుతుండగా వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పుడు కూడా ఆది ఫీల్ అవుతాడు. అప్పుడు తన చేతిలో ఉన్న గిఫ్ట్ పట్టుకొని పరిగెత్తుకుంటూ Abhi I love you, Abhi I love you అని పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకొని ముద్దుల మీద ముద్దులు పెడుతుంది. అంతలోకి స్నేహ వాళ్ళ అమ్మ నాన్న స్నేహాని కనిపించడం లేదని వెతుకుతున్నారు. అప్పుడు వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళిండ్రు, అక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చూస్తే లేరు, ఇక్కడ లేరు, అంటే ఇద్దరు కలిసి వెళ్ళారా అని వాళ్ళ అమ్మ నాన్న అనుకుంటారు. సరే ఎతుకుదాం పద, ఒకవేళ ఊరి బయటికి వెళ్ళారేమో అని అనుకుంటారు. సరే పోదామని ఊరు బయట ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళిపోతారు. అప్పుడు స్నేహ అభి ముద్దు పెట్టుకొని హగ్ చేసుకోవడం చూస్తారు.
కానీ ఏంది ఏంది ఇదంతా పని అని మనసులో తను అనుకుంటాడు అభి. స్నేహ వాళ్ళ నాన్న స్నేహ వాళ్ళ నాన్న అమ్మ వాళ్ళ మీద కోపంతో చంప పగల కొడతారు. ఏంది ఇది, హగ్ చేసుకో, మీ వయసు ఏంది, మీ వేసే ఆలోచన ఏంది అని చెప్పి అభిని కూడా స్నేహాన్ని బాగా కొడతారు. ఈ వయసులో మీకు ప్రేమ కావాలా అని స్నేహాన్ని కొట్టుకుంటూ లాక్కుంటూ ఇంటికి తీసుకొని వెళ్తారు. అప్పుడు లాక్కొని తీసుకొని వెళ్ళడమే కాకుండా ఇంటి లోపల బాగా కొడతారు. పాపం అభి ఫీల్ అవుతాడు. నా వల్ల పుట్టినరోజు స్నేహ తన్నులు తింటుంది, ఇప్పుడు కష్టాల పాలవుతుంది, నాకు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు అని అనుకుంటాడు. ఈ వయసులో మీకు ప్రేమ కావాలా అని బాగా కొడతారు స్నేహ వాళ్ళ నాన్న. ఈ విషయం అభి వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి చెప్తాడు స్నేహ వాళ్ళ నాన్న. వీడు పట్నానికి నుంచి పల్లెటూరికి పోయింది దీనికోసమా, నేను వద్దన్న చెప్పినా వెళ్ళాడు ప్రేమ దోమ అనుకుంటూ అని మనసులో అనుకొని మేము వెంటనే బయలుదేరి వస్తాము అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఆ తర్వాత రోజు అభి వాళ్ళ నాన్న గ్రామానికి బయలుదేరుతారు. గ్రామానికి వచ్చిన తర్వాత అభి వాళ్ళ నాన్న స్నేహ ఇద్దరు గొడవ పడతారు. ఇట్లానేనా నీ కొడుకును పెంచేది అని స్నేహ వాళ్ళ నాన్న ఎలా పడితే అలా మాట్లాడతారు. అభి వాళ్ళ నాన్న కూడా నీ కూతుర్ని పెంచే విధానం నీకు తెలీదా, నా కొడుకును అంటావు అని ఇద్దరు బాగా గొడవ పడతారు. ఆ తరువాత అభి మధ్యలోకి వెళ్తారు. ఇంతలోకి అభి వాళ్ళ నాన్న నీకు ప్రేమ దోమ కావాలా, ఈ గొడవ అంతా నీ వల్లే. ఈ గ్రామానికి నేను రాకూడదు అనుకున్నా, నీ ప్రేమ వల్ల ఈ గ్రామానికి రావాల్సి వచ్చింది, ఎంత పని చేసావురా అని అభి వాళ్ళ నాన్న అభిని కొడతారు, లాక్కొని వెళ్ళిపోతాడు. అందుకేనా వద్దన్న గ్రామానికి వచ్చిన అని చెప్పి అభిని లాక్కొని వెళ్తారు. ఇంతలోనే స్నేహ వాళ్ళ నాన్న స్నేహాన్ని కూడా లాక్కొని వెళ్తాడు. అక్కడ నుంచి అభి ఫోన్ తీసుకుంటాడు అభి వాళ్ళ నాన్న. ఇక్కడ స్నేహ వాళ్ళ నాన్న స్నేహ ఫోన్ తీసుకొని దాచిపెడతాడు. ఇప్పటి నుంచి వాళ్ళిద్దరికీ ఫోన్ చేయడం వీలు లేదు. వాళ్ళిద్దరూ ఎట్లా మాట్లాడుకోవాలో అర్థం కాక ఆలోచిస్తారు. నా వల్ల అభి ఇబ్బందులు పాలయ్యాడు అని స్నేహ అనుకుంటుంది. స్నేహ ఉన్న ఏజ్లో అభి అనుకుంటారు. ఇద్దరికిద్దరు ఒకరి మీద ఒకరి ఇష్టం అనేది బాగా పెరిగింది. ఇద్దరు బాధపడుకుంటారు. నాకు ఏం చేయాలో అర్థం కాక అని ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే స్నేహాన్ని ఒక గదిలో తాళం వేసి బంధిస్తారు. ఇట్లా కొన్ని రోజులు గొడవలు జరిగాయి. కాలం గడిచే కొద్దీ కోపాలు తగ్గిపోయి
నడుస్తూ ఉంది. స్నేహాన్ని హింసించడం మాత్రం తగ్గల. ఇంట్లో పనులు చేపిస్తున్నారు, బట్టలు ఉతికిస్తున్నారు, ఎప్పుడు చేయని చాకిరీ ఇప్పుడు చేపిస్తున్నారు. ఫ్రెండ్స్ని కలవనీయట్లేదు. స్నేహ పరిస్థితి ఏమీ బాగోలేదు. కానీ అభి వాళ్ళ నాన్న మాత్రం, నువ్వు గ్రామంలో ఉన్న అమ్మాయి వద్దురా, ఇక్కడ పట్నంలో ఎవరైనా ఆస్తివంతులు అందగత్తెలు ఉంటే చూసుకో, నేను ఏమి అనను. అలాని నా మాట కాదని నువ్వు గ్రామంలో ఉన్న అమ్మాయిని ప్రేమిస్తే మాత్రం నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్తాడు. నా మాట కాదని నువ్వు స్నేహ కోసం వెళ్తే నేను ఏం చేస్తానో నాకే తెలియదు కానీ అని బెదిరించాడు అభి వాళ్ళ నాన్న. అప్పుడు అభి, నాన్న నువ్వు చెప్పినట్టే నేను వింటాను, నేను గ్రామ ప్రజలు వద్దు అని చెప్పావు కదా, అలాగే నేను గ్రామంలోకి వెళ్ళను, ఈ పట్నంలో ఉన్న అమ్మాయిలనే చూసుకుంటా అని చెప్పి అభి బైక్ తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు. ఇచ్చిన మాట తప్పడు కదా వీడు అని ఆలోచిస్తాడు అభి వాళ్ళ నాన్న. ఏం తప్పదులే అని వాళ్ళ అమ్మ అంటుంది. నా స్నేహలాగా ఏ అమ్మాయిలైనా కనిపిస్తారేమో అని అమ్మాయిల చుట్టూ తిరగని రోజే లేదు. కానీ ఏ అమ్మాయిని చూసినా అభికి నచ్చదు, స్నేహనే గుర్తు వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ తరువాత నెక్స్ట్ ఏ ఎపిసోడ్ జరుగుతుందో చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.